తెలుగు రాష్ట్రాల్లో vaikunta ekadasi వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రీవారి క్షేత్రంలో మరింత వైభవంగా జరుగుతున్నాయి. మొన్న జరిగిన తొక్కిసలాట బాధితులకు కూడా శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు టీటీడీ అధికారులు. మొత్తం యాభై రెండు మంది బాధితులకు శ్రీవారి దర్శనానికి ప్రత్యేక ఏర్పాటు చేసి దర్శనం కల్పించారు. దర్శనం తర్వాత భక్తులు కీలక వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాటకు ఎవరినీ బాధ్యులను చేయలేమని అన్నారు. అది అనుకోని ఘటన అని చెప్పారు. సీఎం చంద్రబాబు ఆస్పత్రికి వచ్చి పరామర్శించిన విషయాన్ని వారు గుర్తు చేశారు. ఘటనకు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకుని తమకు భరోసా కల్పించారని అన్నారు. వైద్యులు కూడా మెరుగైన చికిత్సను అందించారని చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కల్పించారని సంతోషం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు tirumala వెళ్లి తొక్కిసలాట ఘటనపై ఆరా తీశారు. ఆ తరువాత ఘటనలో గాయపడి ఆస్పత్రుల్లో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. అక్కడ చాలా మంది బాధితులు వైకుంఠ ద్వార దర్శనం అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. దీంతో వారి కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని టీటీడీ అధికారులను ఆదేశించారు. సీఎం ఆదేశాలతో బాధితుల కోసం ఏర్పాట్లు చేసి ప్రత్యేక దర్శనం కల్పించారు. vaikunta ekadasi టికెట్ల జారీ సమయంలో tirumalaలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు చనిపోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ విషయంలో ఏపీలో వివాదాస్పదంగా మారింది. దీంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, Y C P అధినేత జగన్ tirumala వెళ్లి బాధితులను పరామర్శించారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. దీంతో పాటు మృతి చెందిన వారి కుటుంబాల్లో ఒకరికి టీటీడీలో కాంట్రాక్టు బేస్డ్ ఉద్యోగం ఇస్తామని సీఎం హామీ ఇచ్చారు. ఇక తీవ్రంగా గాయపడిన ఇద్దరికి ఐదు లక్షల రూపాయలు వైద్య ఖర్చులు భరిస్తామని అన్నారు. స్వల్పంగా గాయపడిన ముప్పై మూడు మంది బాధితులకు రెండు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. ప్రమాద ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించారు. అధికారుల నిర్లక్ష్యమే కారణమని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏర్పాట్ల విషయంలో అలసత్వం వహించడం వల్లనే ఇలా జరిగిందని మండిపడ్డారు సీఎం. న్యాయ విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. డీఎస్పీ రమణకుమార్, ఎస్వీ గోశాల డైరెక్టర్ హర్నాథ్ రెడ్లను సస్పెండ్ చేశారు. మరో ముగ్గురు అధికారులపై బదిలీ వేటు వేశారు. జిల్లా S P Subbarayudu, T T D J E O, T T D సీఎస్ఓలను బదిలీ చేస్తున్నట్లు తెలిపారు సీఎం.